అందులో చుట్టూ అట్లా పెట్టి పెడతాం అట్లా పెట్టి పెడతాం ఎవిడెన్స్ టచ్ అయిందండి ఎవిడెన్స్ అన్ని అట్లా ఉన్నాయండి నియోజకవర్గంలో ఉండే అందరూ కూడా మహిళా యూనివర్సిటీ దగ్గర రావాలి మన కార్లు నాని గారిని మమ్మల్ని అందరిని అటాక్ చేశారు గొడ్డలు తీసుకొని వచ్చారు ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు పోలీసులు కూడా చెప్తా మర్యాదగా ఇక్కడికి రండి అందరూ మీ గన్ మ్యాన్ ని పగల తల పగలగొట్టారు ఇక్కడ నాని గారిని మా పైన అంత దాడి గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ దయచేసి రండి అందరు ఇక్కడికి మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం రండి పోలీస్ కావచ్చు మన నియోజకవర్గంలో ఉన్న మొత్తం ఇక్కడికి రండి వాడ మనం చేత కానీ ఏదో వాడు చేత కానీ ఏదో నిన్నట్టు వచ్చి దాడులు చేస్తున్నాడు వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు నాని గారిని మొత్తం అటాక్ చేశారు రండి ఇక్కడికి అందరు అందు బయట తాకం అట్లా పెట్టి పెడతాం అట్లా పెట్టి పెడతాం ఎవిడెన్స్ ఎవరు టచ్ అవుతుందండి ఎవిడెన్స్ అన్ని అట్లా ఉన్నాయండి నియోజకవర్గంలో ఉండే అందరూ కూడా మహిళా యూనివర్సిటీ దగ్గర రావాలి మన కార్లు నాని గారిని మమ్మల్ని అందరిని అటాక్ చేశారు బొట్టలు తీసుకొని వచ్చారు ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు పోలీసులు కూడా చెప్తా మర్యాదగా ఇక్కడికి రండి అందరూ మీ గన్ మ్యాన్ ని పగల తల పగలగొట్టారు ఇక్కడ నాని గారిని మా పైన అంతా దాడి గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ దయచేసి రండి అందరు ఇక్కడికి మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం రండి పోలీస్ కావచ్చు మన నియోజకవర్గంలో ఉన్న మొత్తం ఇక్కడికి వాడ మనం చేత కానీ చేత కానీ ఏదో నిందట్టు వచ్చి దాడులు చేస్తున్నాడు వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు నాని గారిని మొత్తం అటాక్ చేశారు రండి ఇక్కడికి అందరు